బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు గ్రామ సర్పంచ్ దారా రవి కిరణ్మయి చెన్నై ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నూతన ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల వరకు వర్తింపచేసే సంబంధిత హెల్త్ కార్డు బ్రోచర్ను సర్పంచ్ కిరణ్మయి, ఉప sarpanch Burle Ramaprasad, MPDO Gumma Chandrasekhar, MPP Lalithakumari, ZPTC Udayabhaskari, doctor Padmaja సంబంధిత అధికారులు బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురికి కొత్త ఫీచర్లతో వచ్చిన స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు.
ఎందుకంటే ప్రజల సంక్షేమం, ప్రజల ఆరోగ్యం ముఖ్యం కనుక ప్రతివారు ఆనందంగా ఉండాలంటే ఆరోగ్యం ఉండాలి. ఆనందంగా ఉండడానికి ఆర్థికంగా వెసులుబాటు కలిగి ఉండాలి కనుక ఆ వెసులుబాటు కలిగించడానికి ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 25 లక్షలు అమౌంట్ని, ఎందుకంటే ఒక వైద్యం చేయించుకోవాలంటే ఒక కిడ్నీ సమస్య కానీ, ఒక న్యూరో వైద్యం కానీ, ఏదైనా హృదయ సంబంధించిన వైద్యం చేయించుకోవాలన్న ఆలోచనతో ఉంటే, ఏదైనా హెల్త్ పరంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్న మనిషి అనారోగ్య పాలైనప్పుడు ఆర్థికంగా వెసులుబాటు ఉంటేనే వెంటనే వెళ్ళి హాస్పిటల్లో చూపించగలరు. పేద పరిస్థితిలో ఉన్న బడుగు వర్గాలకి ఈరోజు ఆయన ఆసరా కల్పించడానికి వైద్యాన్ని మంచి రీతిలో అందించాలని ఒక మంచి సదుద్దేశంతో 25 లక్షలు కల్పించారు. మీరు ఎప్పుడు చితికిపోకూడదని మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన తీసుకొచ్చి ఉన్నారు కనుక మీరందరూ ఎందుకంటే ఇది బయటికి రావాలంటే ముఖ్యంగా ఐఎన్ఎం నర్సులు దీన్ని ముందుకు తీసుకెళ్లాలి కనుక మీరందరికీ సందర్భంగా మనవి చేసేది ఏంటంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి అలాగే మధ్యతరగతి వర్గానికి ప్రతి వారికి ఆరోగ్య విషయంలో ఎంతో దానికి సంబంధించిన అమౌంట్ కానీ ఇదన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కనుక మీరందరూ ఇదంతా గమనించుకొని దయచేసి రాబోయే ఎలక్షన్లో మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మనందరం ఆరోగ్యంగా ఉండాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వం మరలా రావాలని సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ మీరందరూ మన జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని వేళలా గుర్తుపెట్టుకొని మీ ప్రార్థనలు అన్ని ప్రార్థనలు గుర్తుపెట్టుకొని ఇంత ప్రజాసేవ చేస్తున్న, ఇంత ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న మన ముఖ్యమంత్రి గారిని మీరందరూ మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించి జ్ఞాపకం చేసుకొని రాబోయే ఎలక్షన్లో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ముగిస్తున్నాను.
గారి ప్రతిష్ట బట్టిప్రోలు అధ్యక్షుల తరఫున ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చిన పైన స్టేజ్ అరేంజ్మెంట్ పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన కార్యకర్తలు, స్టాఫ్కి, ఏఎం గారికి అందరికీ శుభాభినందనలు. ఈ వైద్యాన్ని చక్కగా ఉపయోగించుకుని ఈ పథకాలు దేని దేనికి పనికొస్తాయో మాకు చెబితే వీళ్ళకి మన జనానికి ఉపయోగపడుతుందని నేను ఆలోచిస్తున్నాను.
అందుకని వైద్యుడితో కంపేర్ చేస్తాం. మరి ఈరోజు మన ఆరోగ్యం గురించి ఒక్కొక్క మనిషి మీద 25 లక్షల వరకు లిమిట్ చేసి మరి ఆయన ఎంత వైద్యుడు వైద్యుడు అనుకోవచ్చు. అటువంటి విషయాలు మనందరం గుర్తుపెట్టుకోవాలి. యాక్చువల్లీ ఆరోగ్యశ్రీ నేను కూడా పొందినవాడినే. నాకు ఒక 30,000 రూపాయల ద్వారా ఒక ఇంజక్షన్ ఆరోగ్యశ్రీ ద్వారా చేశారు. ప్రతి కుటుంబంలో ఆరోగ్యశ్రీ ద్వారా ఏదో ఒక బెనిఫిట్ పోతుంది. మరి మనిషికి ముఖ్యంగా జీవనం సాగించడానికి ముఖ్య రెండు కావాలి. ఫస్ట్ వైద్యం, తర్వాత విద్య. ఆరోగ్యం లేనిది ఏం చదవలేడు, ముందుకు నడవలేడు. అటువంటి కార్యక్రమాలు మరి ఈ మహోత్తర కార్యక్రమాన్ని మన జగనన్న ప్రవేశపెడుతున్నాడు. రాబోయే ఎలక్షన్లో మన జగన్ గారికి పూర్తిగా మనందరం సపోర్ట్ చేసి అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలి. ఇక నెక్స్ట్ జగనన్న గెలిస్తే 30 సంవత్సరాలకి మనకు ఆరోగ్యానికి, మన పిల్లలకి చదువులకి ధీటుగా భరోసా ఇస్తాడు. మరి అది అందరూ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి ముఖ్యంగా మన వేమూరు నియోజకవర్గంలో మరి డాక్టర్ మేరుగు నాగార్జున గారు అనేక విధాలుగా ఆయనకి సహాయం చేయాలి.
ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత మంచిదని చెప్పేసి వచ్చేసి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం మీద చాలా దృష్టి పెట్టి చక్కగా మొన్నటిదాకా 5 లక్షల వరకే పరిమితమైన ఈ కార్డుని ఇప్పుడు 25 లక్షల దాకా కూడా మనకి ఆరోగ్యం కింద మనకి ఇవ్వడం అనేది చాలా గొప్ప. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏ చిన్న బాగోకపోయినా వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటము చాలా అయిపోయింది, ఎలాగా ఏంటి అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలాగ ఏమీ లేకుండా చక్కగా హార్ట్ సర్జరీ మార్చుకోవడానికి కూడా ఈ కార్డు మీద కూడా మనకి అవకాశం ఉన్న.
ఈ బడుగు బలహీన వర్గాల గురించి ఎంతగా పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ నాన్నగారిని రూపాయి డాక్టర్ అని పిలిచేవాళ్ళు. అదేవిధంగా గుండె జబ్బులు వచ్చి చనిపోయిన వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు కాలంలో చాలామంది చనిపోయారు. కానీ ఆయన ఇప్పుడు గుర్తు చేసుకున్నారు. ఎందుకని బడుగు బలహీన వర్గాల మనం ఉన్నామనుకో, గుండె జబ్బులు అవి వస్తే 5-6 లక్షల రూపాయలు, ఆ స్పాట్లో 5-6 లక్షల రూపాయలు మనకు దొరికేలోపు మన ప్రాణం అయిపోతుంది. దాన్ని గుర్తించి.